Hi everyone, welcome back to my YouTube channel. ఈరోజు మనం వీడియోలో pumpkin seeds, flax seeds తినడం వల్ల యూజ్ ఏంటి, అసలు వీటిని ఎలా తినాలి, ఎలా తినకూడదు అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల జుట్టుని బలంగా చేసి జుట్టు రాలడం అనేది తగ్గిస్తుంది. అండ్ ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు మంచి నిద్ర అనేది రావడానికి ఇది సహాయపడుతుంది. 100 గ్రాముల పంప్కిన్ సీడ్స్లో దాదాపు 30% ప్రోటీన్స్, 49% కొవ్వు అనేది ఉంటుంది. దీనివల్ల ఆహారంలో కలిపి తీసుకున్నప్పుడు ఆ ఆహారం మంచి పోషక ఆహారంగా మారడానికి సహాయపడుతుంది. ఈ గుమ్మడి గింజలను నేరుగా స్నాక్ ఐటెంగా తినచ్చు, లేదంటే సలాడ్స్, స్మూతీ, ఓట్స్ లేదా పెరుగులో కలిపి కూడా తీసుకోవచ్చు. అండ్ వీటిని ఎక్కువ మోతాదులో ఎక్కువ తింటే గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి మితంగా అంటే తక్కువ మాత్రమే తీసుకోవాలి. వీటిని తినే ముందు ముందుగా మనం కడాయి పెట్టుకొని దాంట్లో ఏవైతే పంప్కిన్ సీడ్స్ ఉంటాయో అవి వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత మాత్రమే మీరు నేరుగా తినచ్చు. లేదంటే వీటిని వేయించిన తర్వాత మిక్సీ పట్టి దాన్ని పౌడర్ చేసిన తర్వాత మీ సలాడ్స్లో కానీ, ఓట్స్లో కానీ, పెరుగులో కానీ కలిపి తీసుకొని తినాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని డైలీ 8 or 10 seeds అనేవి మీరు నేరుగా తినచ్చు. ఈ పౌడర్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్, అంటే అవిసె గింజల పొడి అని అంటారు. దీన్ని నేనైతే డైలీ ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకుంటాను. ఒక గ్లాస్ హాట్ వాటర్లో 1 టేబుల్ స్పూన్ మాత్రమే ఈ అవిసె గింజల పొడి అంటే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అనేది కలిపి
మిక్స్ చేసుకోవాలి. ముఖ్యంగా వీటిని వేయించి పొడి చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా మీ సలాడ్స్లో కానీ, పెరుగులో కానీ, జ్యూసెస్లో కానీ కలుపుకోవచ్చు. అలాగే వీటిని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తినవచ్చు. అండ్ వీటిని తినే ముందు ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకోలేదంటే గ్యాస్ సంబంధించిన సమస్యలు అనేవి వస్తాయి. లేదంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్కి ఒక స్పూన్ పౌడర్ అనేది వేసుకోవచ్చు. వీటిని మరొక పద్ధతి ద్వారా కూడా తినవచ్చు. వీటిని నానబెట్టి మొలకెత్తించి కూడా తినవచ్చు. చూసారు కదండి, ఇలాంటి useful videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.